కొత్తపల్లిలో 8000 మందికి ఆనందయ్య మందు పంపిణీ చేసిన ప్రగలపాటి బ్రదర్స్.
మల్లారం అండి, మల్లారం హాస్పిటల్.
ఈ మందు అండి ఇప్పటివరకు ఎంతమందికి పంచిపెట్టారు?
నిన్న పెట్టిందండి. నిన్న 38 అండి. వాళ్ళు ఇవి 4000 సప్లై తెచ్చారండి. అవుతుంది, మొత్తం 8000 అవుతుందండి.
ఇంకా పంచిపెడతారా?
ఇంకేమో పని పెడతాను.
ఇంకా ఇప్పుడు ఎవరైనా వస్తే ఎంతమంది వచ్చినా ఇవ్వగలరా మీరు?
ఇవ్వనండి.
Okay sir.
జై జై వాసవి. ఈ మందు నిన్నటి నుంచి మొదలెట్టడం జరిగింది. ఇది 22/6/2021 తేదీ నుంచి ఉదయం నుంచి మందు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది ఎలాగంటే ప్రగలపాటి జగన్నాథరావు గారు మరియు పార్వతమ్మల వాళ్ళ జ్ఞాపకార్థం వాళ్ళ కుమారులు ప్రగలపాటి వీరాస్వామి గారు, బాబులు గారు, అలాగే ప్రగలపాటి రాంబాబు గారు, వీరు ఆనంద కరోనా మందుని తీసుకువచ్చి మన కొత్తపల్లి గ్రామంలో ఉండే ప్రజలందరూ కూడా కరోనాతో చాలా ఇబ్బంది పడుతున్నారు అని వాళ్ళకి తాము వంతుగా సేవ చేయాలన్న ఉద్దేశంతో ఈ మందును తీసుకొచ్చి ఒక సుమారుగా 8000 ప్యాకెట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. నిన్న 3600 ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈవేళ 4000 ప్యాకెట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇంకా అవసరమైతే ఎన్ని వేల ప్యాకెట్లైనా తీసుకొచ్చి పంపిణీ చేయడానికి వాళ్ళు ముందుకు రావడం జరిగింది. ఈ యొక్క ప్యాకింగ్ నిమిత్తం సహాయ సహకారాలు అందిస్తున్న వాసవి వనితా సభ్యులు, వాసవి సంఘ సభ్యులు, అలాగే ఆర్యవైశ్య కొత్తపల్లి ఆర్యవైశ్య సంఘ సభ్యులు, అలాగే కొత్తపల్లి ఆర్యవైశ్య కామరాజుపేట ఆర్యవైశ్య సంఘ సభ్యులు, కామరాజుపేట వాసవి వనితా సభ్యులు, అలాగే వాసవి క్లబ్ సభ్యులు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క ప్యాకింగ్ విషయంలో సహాయ సహకారాలు అందించి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇదే విధంగా వీళ్ళు కరోనా రాకముందు కూడా, కరోనా ముందు సంవత్సరం కూడా కరోనాతో చాలా ఇబ్బంది పడి ఆహారం సమకూరలేని సమయంలో సుమారుగా ఒక 30-40 గ్రామాలకు ఒక 50,000 మందికి అన్నదాన ప్యాకెట్స్ కూడా సప్లై చేయడం అనేది వీళ్ళ ఫ్యామిలీ నుంచి చేయడం జరిగింది. దీనికి మా ఆర్యవైశ్య సంఘం తరఫు నుంచి మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
వేసుకున్న వాళ్ళందరికీ కూడా ఏదైతే దగ్గు, రొంప ఇటువంటి సమస్యలు ఉన్నాయన్నీ కూడా కొద్దిగా దారిపోయడం జరిగింది, క్లియర్ అవ్వడం జరుగుతుంది. మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. అందరూ బాగుందని చెప్తున్నారు.
వాడిన వాళ్ళు కూడా వచ్చారా మీ దగ్గరికి? మళ్ళీ వచ్చారా?
చాలా మందికి ఒక ప్యాకెట్స్ పెట్టుకెళ్ళాడు, మళ్ళీ వాళ్ళ రిలేటివ్స్ కానీ వాళ్ళకని ఇక్కడ నుంచి సప్లై చేయడం జరుగుతుంది. సుమారుగా రంపచోడవరం, సీతపల్లి అటువంటి గ్రామాలకు కూడా ఇక్కడ నుంచి మందు పంపించడం అనేది జరుగుతుంది. అవుతున్నారు వాడిన వాళ్ళు కూడా.
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవని చెప్పి
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేవు.
అందరూ సంతోషంగానే ఉన్నారు మందు పట్టుకెళ్ళి.
సంతోషంగా ఉన్నారు.
ఈ మందు ఒక మనిషికి వచ్చేసి 12 గ్రాములండి. 12 గ్రాముల మందుని 6 ఉండల కింద సరిసమానంగా చేసుకునండి. ఉదయం పరగడుపున ఒక మాత్ర వేడి నీళ్ళతో వేసుకోవాలండి. ఈ మందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి, ఎండలో పెట్టకూడదు. ప్యాకెట్ 6 గ్రాములు 6 మాత్రల కింద చేసేసుకుని నీడలో పెట్టుకుని పరగడుపున ఉదయం వేడి నీళ్ళతోటి ఒక మాత్ర వేసుకుని అరగంట దాకా ఏం తినకుండా ఉండాలండి. మళ్ళీ తిరిగి అదే రోజుని రాత్రి తినే ముందర అరగంట సేపు, అంటే అరగంట ముందర వేసుకుని అరగంట పోయిన తర్వాత తినాలండి. అలా 2 రోజులు, ఒకటో రోజు రెండో రోజు వేసుకుని ఒకటో రోజు నుంచి కౌంట్ చేసుకుని 10 రోజులు అయిన తర్వాత మళ్ళీ 11వ రోజు ఉదయం పరగడుపున అరగంట ముందర ఏమీ తినకుండా వేడి నీళ్ళతో వేసుకుని మళ్ళీ రాత్రి తినే ముందర అరగంట ముందర అరగంట దాకా తినకూడదండి, ఇంకో మాత్ర వేసుకోవాలండి. అలా 11వ రోజుతోటి క్లియర్ అయిపోద్దండి గురుగారు. చిన్నపిల్లలు అయితే ఒక ప్యాకెట్ 12 మాత్రలు చేసుకునండి, వాళ్ళు కూడా 3 రోజులు వాడాలి గురుగారు. అదండి ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు వాడకూడదండి. వాడవాళ్ళు మెన్సెస్ టైంలో వాడకూడదండి. ఈ మందు వేసుకున్న తర్వాత 15 రోజుల వరకు మాంసాహారం, పొగ త్రాగడం కానీ మద్యం సేవించడం కానీ ఉండకూడదండి. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్లు అనేది ఏమీ లేవండి, అసలు ఇబ్బంది అనేది ఏం లేదండి. పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. మా ఏరియాలో చాలామంది ఇస్తున్నారండి, వాళ్ళని చూసి మేము తెచ్చిస్తున్నామండి. 100% ఇది సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. ప్లస్ ఒంట్లో యాసిడిటీ ఉన్నా, కీళ్ళ నొప్పులు, ఏ నొప్పులు ఉన్నా కరోనాకే కాకుండా అవన్నీ కూడా పనిచేస్తున్నాయంటండి. నేను చూశానండి వాడిన వాళ్ళు కూడా గురుగారు.